Hi friends, welcome to mydreamsworld. Night లేటుగా పడుకోవడం వల్ల లేటుగా నిద్రలేచాడు రిషి. తను లేచేసరికి హర్షి ఫ్రెష్ అయ్యి అద్దం ముందు నుంచుని రెడీ అవుతూ ఉంటుంది. బెడ్ మీద నుండి లేవకుండానే పక్కకి తిరిగి హర్షిని చూస్తూ ఉంటాడు రిషి. తన వైపు ఒక లుక్ ఇచ్చి, లేచారా బావగారు, గుడ్ మార్నింగ్ అంది హర్షి నవ్వుతూ. పైకి లేచి కూర్చుని గుడ్ మార్నింగ్ అమ్ము అన్నాడు చేతులు రుద్దుకుంటూ. మరీ ఇంతసేపు పడుకుంటే ఎలా అండి, ఆఫీస్కి లేట్ అవుతుంది కదా అంది హర్షి తల దువ్వుకుంటూ. అచ్చా, నువ్వేదో ఈరోజు నాకంటే ముందు లేచావని నాకే లెక్చరర్లు ఇస్తున్నావా అంటూ హర్షి తల మీద ఒక్కటేశాడు. ఆ బావా అంటూ కొట్టిన దగ్గర రుద్దుకుంటూ, పొద్దున్నే మొదలుపెట్టావా నన్ను ఏదో ఒకటి అనడం, కొంచెం కూడా ప్రేమగా మాట్లాడటం రాదు అంటూ గొనుక్కుంది లోపల. అలా మాట్లాడితే నెత్తికెక్కుతావే అందుకే అంటూ టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు రిషి. బావా బావా అని వెనకే తిరుగుతుంటే అలుసైపోతున్నాను నీకు అనుకుంటూ కిందికి వెళ్ళింది. ఎవరు కనిపించకపోవడంతో ఏంటి వీళ్ళిద్దరూ కూడా ఇంకా లేవలేదా ఏంటో, నేను ఎర్లీగా లేచిన రోజే అందరూ లేటుగా లేస్తున్నారు అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి న్యూస్ పేపర్ తీసుకుని గార్డెన్లో కింద కూర్చుని ఈరోజు న్యూస్ ఏంటబ్బా అనుకుంటూ ఓపెన్ చేసి చదువుతోంది. మొత్తం చదివేసి మనకి పనికొచ్చే విషయం ఒక్కటి కూడా లేదు అంటూ పేపర్ పక్కన పడేసి గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ టైంపాస్ చేస్తోంది హర్షి. ఫ్రెష్ అయి వచ్చిన రిషి పైనుండి హర్షిని చూసి, అలా కాలు కాలిన పిల్లిలా తిరగకపోతే కాఫీ తెచ్చి ఇవ్వచ్చు కదా అన్నాడు. అది తప్పించుకోవడానికే కదా ఈ వేషాలు. ఇప్పుడు నీకు కాఫీ సరిగా పెట్టి ఇవ్వకపోతే రోజంతా దెప్పి పొడుస్తావు. ఈ చారు ఏంటో ఇంకా లేవలేదు అనుకుంటోంది మనసులో. ఎప్పుడు చారు హెల్ప్ తీసుకోవడమేనా, నువ్వు నేర్చుకోవా ఈ అంటూ పళ్ళన్నీ బయటపెట్టి అదే పనిలో ఉన్నాను, ఒక్క రోజుకే అన్నీ వచ్చేయాలంటే ఎలా, టైం పడుతుంది మరి. చేసింది చాలు, లోపలికి రా అంటూ పిలిచాడు రిషి. కర్మ, ఈరోజు తప్పించుకోలేవే హర్షి అనుకుంటూ లోపలికి వచ్చింది హర్షి. ఇంత పని దొంగవేంటే అన్నాడు రిషి స్టెప్స్ దిగుతూ. నేనేం పని దొంగను కాదు అంది మూతి ముడిచి. ఉన్నమాట అంటే ఉలుకెక్కువని మళ్ళీ అలకలు తమరికి, పద అన్నాడు రిషి. ఎక్కడికి? ఇంకెక్కడికి, కిచెన్లోకి. ఈరోజు నువ్వు ఎవరి హెల్ప్ తీసుకోకుండా కాఫీ ఎలా పెట్టవో నేను చూస్తా అన్నాడు రిషి. ఎందుకు బావా మనకి ప్రయోగాలు, చారు లేచాక పెడుతుందిలే, నువ్వు ఈలోగా పేపర్ చదువుకో అంది హర్షి. తన వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు రిషి. అంటే అది బావా, నేను సరిగా పెట్టకపోతే నీ హెల్త్ ఏమైనా అప్సెట్ అవుతుందేమో అని అంది తలదించుకుని. కాఫీకే ప్రాణాలు పోవులే కానీ పని చూడు అన్నాడు రిషి. వెనక నుండి రిషి చూస్తుంటే వణుకుతున్న చేతులతోనే పాలు పొయ్యి మీద పెట్టింది హర్షి. అది చూసిన రిషి, నిన్ను నేను మరీ అతి గారాబం చేసేశాను, ఇంత వయసు వచ్చినా వంట చేయడం కూడా రాలేదు నీకు, ఏదైనా చేస్తే చేతులు కాల్చుకోవడం ఒకటి.
దేవుడా, ఏంటి స్వామి ఇది? ఈ మనిషికి చేసినా తప్పే, చేయకపోయినా తప్పే. అసలు నన్ను ఏమి అనకుండా ఈ మనిషికి రోజు గడవదా అనుకుంది లోపల. నాతో తిట్టించుకోకపోతే నీకు రోజు మొదలవదని చెప్పవే, నన్నెందుకంటావు? బాబోయ్, మనసులో అనుకున్న తప్పేనా అనుకుంటూ వెనక్కి తిరిగి ఏడుపు ముఖంతో, నువ్వే కదా బావా నేను చిన్నపిల్లని అంటావు, మళ్ళీ నువ్వే తిడుతున్నావు. తన ఇన్నోసెంట్ ఫేస్ చూసి ఒక్క నిమిషం మైండ్ డైవర్ట్ అయ్యి తనకే తెలియకుండా హర్షి దగ్గరికి వెళ్ళాడు రిషి. సడన్గా తన దగ్గరికి రావడంతో కంగారుగా చూసింది రిషిని. తన ఫేస్పై పడుతున్న కురులని చెవి వెనక్కి పెట్టి ముద్దు పెట్టడానికి ముందుకు వస్తున్న రిషికి అడ్డుపడుతూ, పాలు పొంగిపోతున్నాయి బావా అంది హర్షి. అప్పుడు స్పృహలోకి వచ్చి హర్షిని వదిలి షిట్ అనుకుంటూ తల కొట్టుకుని వెనక్కి జరిగాడు రిషి. సిగ్గుపడుతూ చారు చెప్పిన టిప్స్ గుర్తు చేసుకుని కాఫీ పెట్టి రిషి చేతికిచ్చి అతన్నేమంటాడో అని భయంగా చూస్తోంది. కాఫీ సిప్ చేసి ఒక్క సెకండ్ ఆగి మళ్ళీ తాగడం స్టార్ట్ చేశాడు. అసలు ఈయన గారిని ఏమనుకోవాలి? బాగుందనో బాలేదనో ఏదో ఒకటి చెప్పాలి కదా అనుకుంటుంది హర్షి. తాగడం ఫినిష్ చేసి, అంత భయపడకు, తాగేలానే పెట్టావులే అన్నాడు రిషి కప్ పక్కన పెడుతూ. దానికి బదులు బాగుందని ఒక్క మాట చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతా కదా అంది చిన్నగా వెళ్తున్న రిషిని చూస్తూ. వెళ్తున్న వాడల్లా ఆగి, కాఫీ బాగుందమ్ము, దాంతోపాటు ఇచ్చిన నువ్వు కూడా అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. నిల్చున్న చోటే కూలబడి, దేవుడా, ఫస్ట్ టైం బావ నన్ను మెచ్చుకున్నాడు, ఇది కల నిజమా అని తనను తను గిల్లుకుంది. నొప్పి తెలియడంతో నిజమే, ఏంటో ఈరోజు బావ మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు అనుకుంటూ తనలో తను నవ్వుకుంది. చేసిన ఓవరాక్షన్ చాలు, ఇక లేచి పని చూడు, మనం బయటికి వెళ్ళాలి అన్నాడు రిషి వెనక్కి వచ్చి. ఒక్కసారిగా లేచి నుంచుని బయటికా అంది నోరంతా తెరిచి. హలో, అంత ఎగ్జైట్ అవ్వకు, మనం వెళ్ళేది తమని కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయడానికి అండ్ కాలేజీలో నీ సర్టిఫికేట్స్ కోసం అని నిట్టూర్చి, అనుకున్నాను నా లైఫ్లో ఇన్ని అద్భుతాలు ఒకే రోజు జరుగుతున్నాయి ఏంటా అని. అలాగే బావా వెళ్దాం అంది హర్షి. చేతికి ఉన్న వాచ్లో టైం చూసుకుని, ఇప్పుడు నేను రాఘవ్ అంకుల్ని కలవడానికి వెళ్తున్నాను, వచ్చాక వెళ్దాం. ఇంత పొద్దున్నే అంకుల్ని కలవడానికి వెళ్తున్నావా? ఆకాష్ చారు గురించి మాట్లాడడానికేనా? వాళ్ళిద్దరి పెళ్లి గురించా అంది కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడుగుతూ. వాళ్ళ పెళ్లి గురించి నీకెందుకే అంత తొందర? ఎందుకు ఉండదు, వాళ్ళది అయితేనే మనది అయ్యేది అంది చిన్నగా. వినపడినా విననట్టుగా ఉండి, సరే నేను వెళ్ళొస్తాను, జాగ్రత్త అని చెప్పి తను రాఘవయ్యని కలవడానికి వెళ్ళాడు. రిషి వెళ్ళాక తీరిగ్గా లేచారు చారు ఆకాష్. లేవగానే ఒకరికొకరు ఫోన్లో గుడ్ మార్నింగ్ చెప్పుకుని ఫ్రెష్ అయ్యి ఒకేసారి బయటకు వచ్చారు. అప్పటికే హాల్లో ఉన్న సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చుని టీవీ చూస్తున్న హర్షి ఇద్దరిని చూసి, వచ్చారా? ఎరా అక్కుపక్షి, నీకు ఇప్పుడు తెల్లారినట్టుందే అంది హర్షి. అంత వెటకారం ఎందుకే, మెలకు రాలేదు అన్నాడు హర్షికి ఆపోజిట్లో కూర్చుంటూ. ఏమ్మా చారుశీల, నీకు కూడా మెలకు రాలేదా? ఏంటో ఈ విడ్డూరం, ఇద్దరికీ ఒకేసారి హవ్వా అంటూ బుగ్గలు నొక్కుకుంది హర్షి. ఆపవే బాబు, 60 ఏళ్ల బామల బానే తిప్పుతూ మాట్లాడుతున్నావు అన్నాడు ఆకాష్. ఏంట్రోయ్ నోరు లేస్తోంది, నీ పెళ్లి పెద్ద నేనే, ఆ విషయం మర్చిపోకు అంది వేలు చూపిస్తూ. అలాగే తల్లి అంటూ చెయ్యి అడ్డు పెట్టుకుని ఓర కంటితో చారుని చూస్తున్నాడు ఆకాష్. అతని చూపులకి సిగ్గుపడుతూ కనురెప్పలు వాల్చేసింది చారు. ఇద్దరిని గమనిస్తూ, వామ్మో వీలే నయం, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా ఫాస్ట్గా ఉన్నారు, మాది మాత్రం గూడ్స్ బండిలా నడుస్తూ ఉంది అనుకుంది నిట్టూర్పుగా. హర్షి, అన్నయ్య ఏడే కనిపించట్లేదు అన్నాడు ఇల్లంతా తల తిప్పి చూస్తూ. మీ ఇద్దరి పెళ్లి గురించి మాట్లాడటానికి మీ ఇంటికి వెళ్ళాడు. ఏంటి అన్నాడు ఒక్కసారిగా సోఫాలో నుండి లేచి. ఏంట్రా అంత అదిరిపడ్డావు? నేను నిజమే చెప్తున్నాను. వామ్మో అయితే నేను జంప్ అంటూ అక్కడి నుండి మాయమవ్వబోతున్న ఆకాష్ని ఆపి, అంత కంగారు పడకురా, బావ రాఘవ అంకుల్ని కలవడానికి వెళ్ళాడు, ఎందుకో నాకు తెలియదు, బావ ఏది చెప్పి చేయడు తెలుసు కదా అంది హర్షి. గుండె మీద చెయ్యేసుకుని రిలాక్స్ అవుతూ, అమ్మయ్యా ఒక్క క్వశ్చన్కి కూడా తిన్నగా ఆన్సర్ చెప్పావు కదే అన్నాడు ఆకాష్. హా చెప్తారు, తమరేదో అన్నీ తిన్నగా చేస్తున్నట్టు అంటూ చారు వైపు చూసి, ఇందాకటి నుండి చూస్తున్నాను, ఏంటి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు, ఏమైంది? మా అక్కుపక్షిగాడు ఏమైనా అన్నాడా? చెప్పు వాయించేస్తాను అంది హర్షి. చారు సమాధానం చెప్పేలోపు, హలో ఇక్కడ ఉంది ఆకాష్, అంత సీన్ లేదు అన్నాడు. వాడు అంతలా ఫోర్స్ కొడుతుంటే నువ్వేం మాట్లాడవేంటి అంది హర్షి. చిన్నగా నవ్వి, నన్నేమైనా అంటే నీ వరకు వచ్చే వరకు ఉంటానా, నేనే పట్టుకుని వాయిస్తాను అంది ఆకాష్ని చూస్తూ. ఆహాహాహా రే అక్కుపక్షి, నీ ఫ్యూచర్ నాకు కనిపిస్తోంది అంటూ గట్టి గట్టిగా నవ్వుతూ ఆకాష్ని ఆట పట్టిస్తోంది హర్షి. ఎప్పుడు వచ్చాడో గాని ఏంటిది ఇల్లా చేపల మార్కెట్టా అంటూ అరిచాడు రిషి కోపంగా. దేవుడా, ఈయనగారు ఎప్పుడొచ్చారు? చూసుకోకుండా ఓవర్ యాక్షన్ చేసేశాను, ఇప్పుడు దీనికి కూడా క్లాస్ తీసుకుంటాడు అనుకుంటూ బిగుసుకుపోయి నిల్చుంది హర్షి. తన వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి, ఆకాష్ నేను నీతో మాట్లాడాలి, నా రూమ్కి రా అంటూ వెళ్ళిపోయాడు రిషి. చెయ్యి నోటికి అడ్డం పెట్టుకుని నవ్వుతూ, ఈరోజు క్లాస్ నీకనుకుంటా, ఆల్ the best రా అంది హర్షి. నన్ను ఇరికించి నువ్వు నవ్వుకుంటావా? చెప్తా, నీ పేరు కూడా చెప్తానుండు అన్నయ్యకి అన్నాడు వేలు చూపిస్తూ పైకి వెళ్తూ. ఏం పర్లేదు అన్నట్టు నాలుకతో వెక్కిరించి లైట్ తీసుకుంది హర్షి. భయం భయంగానే రూమ్లోకి అడుగుపెట్టాడు ఆకాష్. బాల్కనీలో నుంచుని సీరియస్గా ఆలోచిస్తూ బయటకు చూస్తున్నాడు రిషి.
వెళ్ళి వెనక నుంచుని అన్నయ్య అన్నాడు వణుకుతున్న గొంతుతో. ఒక్క నిమిషం మౌనం తర్వాత, రే ఆకాష్, నువ్వు నాకు ఒక హెల్ప్ చెయ్యాలి అన్నాడు రిషి. నేను నీకు హెల్పా? నేను వింటుంది నిజమేనా అన్నాడు ఆకాష్ నమ్మశక్యంగా లేక. నిజమేరా, అయినా ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఉండటానికి నేనేం దేవుణ్ణి కాదు, మామూలు మనిషిని. నేను చెప్పింది చేస్తావా అని అడిగాడు రిషి. చేస్తావా అన్నా, నువ్వు చెయ్యి అని ఆర్డర్ వేయాలి, రిక్వెస్ట్ చేయకూడదన్నయ్యా. ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేసే నువ్వు నన్ను హెల్ప్ అడిగావంటే ఏదో పెద్ద విషయమే అయి ఉంటుంది అన్నాడు ఆకాష్. కరెక్ట్గా గెస్ చేసావు, నాకు హర్షికి ఇంకో 2 రోజుల్లో పెళ్ళి. ఏంటి అన్నాడు ఆకాష్. నువ్వు విన్నది కరెక్టే, హర్షికి నాకు 2 రోజుల్లో పెళ్ళి. దానికి నువ్వు ఏం చెయ్యాలంటే? అంతా విని, కానీ అన్నయ్య ఇప్పుడు ఎందుకు ఇదంతా? అయినా మీ ఇద్దరికి ముందే పెళ్ళైపోయింది కదా, మళ్ళీ ఎందుకు? మీ ఇద్దరికి ప్రమాదం అనే కదా ఇప్పటి వరకు ఈ విషయాన్ని గుట్టుగా ఉంచారు. ఇప్పుడు ఇలా చేస్తే మళ్ళీ మీ ప్రాణాలు రిస్క్లో పడతాయి కదా అన్నాడు ఆకాష్. ఎప్పుడో పోగొట్టుకునే ప్రాణాల కోసం ప్రతిరోజు భయపడుతూ బ్రతకడం కంటే ఒకేసారి రిస్క్ అయినా ఫేస్ చేయడమే బెటర్. ఈసారి నేను ముసుగులో గుద్దులాట లేకుండా ఫేస్ టు ఫేస్ తేల్చుకోవాలని డిసైడ్ అయ్యాను. ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా నన్ను హర్షిని వేరు చేయలేరు. నేను చారుతో హర్షికి కావాల్సిన షాపింగ్ చేయిస్తాను, నువ్వు ఇప్పుడే వెళ్ళి నేను చెప్పిన పనిలో ఉండు అన్నాడు రిషి. అలాగే అన్నయ్య అంటూ వెళ్తున్న ఆకాష్ని పిలిచి దగ్గరకొచ్చి హక్ చేసుకుని, జాగ్రత్తరా అన్నాడు రిషి. నేను చూసుకుంటాను అన్నాడు ఆకాష్ నవ్వుతూ. వెళ్ళు అంటూ భుజం తట్టాడు Rishi. I do my best అన్నయ్య అని చెప్పి వెళ్ళిపోయాడు ఆకాష్. కిందికి వచ్చిన ఆకాష్ హడావిడిగా తన రూమ్కి వెళ్ళి బట్టలు సర్దుకుని బ్యాగ్తో బయటికి వచ్చాడు. అది చూసి షాక్ అయ్యి, ఏంట్రా బ్యాగ్తో వచ్చావు అని అడిగింది హర్షి. చారుకి ఏం అర్థం కాక అయోమయంగా చూస్తోంది. అన్నయ్య నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నాడు, వెళ్తున్నాను అన్నాడు ఆకాష్ సీరియస్ టోన్లో. అది కాదురా అంటూ ఇంకేదో అడుగుతున్న హర్షికి చెయ్యి చూపుతూ అడ్డు చెప్పి, నన్నేం అడగకు హర్షి, నువ్వే వెళ్ళి అన్నయ్యని అడుగు, నేను వెళ్తున్నాను చారు, బాయ్ అని చెప్పి బాధగా వెళ్ళిపోయాడు ఆకాష్. ఆకాష్ వెళ్తుంటే అయోమయంగా చూస్తూ నిలబడ్డారు చారు హర్షీలు. చారు, అసలు ఏమైంది? వాడేం చెప్పాడో నీకేమైనా అర్థమైందా అని అడిగింది హర్షి. నాకు అర్థం కాలేదు హర్షి, అసలు తనకేమైంది అని అడిగింది చారు రివర్స్లో. అసలు బావ ఏమన్నాడో, వాడెందుకు ఫీల్ అయ్యి వెళ్తున్నాడో బావని అడిగేసి తేల్చేస్తా అంటూ హ్యాండ్ స్లీవ్స్ వెనక్కి పెట్టి ఆవేశంగా రిషి రూమ్కి వెళ్ళింది హర్షి. హర్షి పైకి వెళ్ళేసరికి రిషి ఫోన్ మాట్లాడుతున్నాడు. ఫోన్ ఎప్పుడు పెట్టేస్తాడా అని అటు ఇటు తిరుగుతూ వెయిట్ చేస్తోంది. 10 నిమిషాలైనా రిషి ఫోన్ మాట్లాడటం ఎంతకీ అవ్వకపోవడంతో, దేవుడా, ఈయన గారి ఫోన్ అయ్యేలోపు నా ఆవేశం చల్లారిపోయేలా ఉంది, త్వరగా ఫోన్ పెట్టేవయ్యా సామి అనుకుంటూ ఉంటుంది.
రిషి ఫోన్ మాట్లాడుతూనే హర్షిని చూసి తన దగ్గరికి వచ్చాడు. నేను ఒక 10 రోజులు ఆఫీస్కి రాను, మీరే మేనేజ్ చేసుకోండి, ఎలాంటి తేడా రాకూడదు. ఫైల్స్ సైన్ చేయాల్సినవి ఉంటే ఈరోజు చెక్ చేసుకుని రేపు ఇంటికి పంపించండి అని చెప్తూ ఆగి, వద్దొద్దు నేనే వస్తాను, మీరు నేను చెప్పిన ఫైల్స్ ప్రిపేర్ చేసి ఉంచండి, మీటింగ్స్ కూడా ఈరోజు ఈవినింగ్ అరేంజ్ చేయండి అంటూ మాట్లాడుతున్నాడు రిషి. 10 రోజులు ఉండనని రిషి ఫోన్లో చెప్తున్న విషయం దగ్గరే ఉండిపోయింది హర్షి బ్రెయిన్. అసలు తను రిషిని ఏం అడుగుదామని వచ్చిందో ఆ విషయం మర్చిపోయింది. ఫోన్ పెట్టేసి హర్షి వైపు ఏంటి అన్నట్టుగా చూశాడు రిషి. ఏం లేదు అన్నట్టుగా తల ఊపుతూ, నువ్వు ఊరెళ్తున్నావా అని అడిగింది హర్షి. వెళ్తున్నావా కాదు, వెళ్తున్నాం అని చెప్తూ ఆ మాట మధ్యలోనే కట్ చేసి హా అన్నాడు రూమ్లోకి వెళ్తూ. నేను అడిగే వరకు చెప్పవా? నువ్వు లేకుండా నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలి అంది రిషి వెనకే వెళ్ళి. నువ్వు ఒక్కదానివే ఎందుకుంటావు, చారు ఉంటుంది కదా అన్నాడు ఫోన్ బెడ్ మీద పడేసి కబోర్డ్ వైపు నడుస్తూ. అది నువ్వు ఒకటేనా? ఒక రోజు 2 రోజులు కాదు, ఏకంగా 10 రోజులు. వెళ్ళాలన్న ఆలోచన వచ్చినప్పుడైనా నేను గుర్తు రాలేదా నీకు అంది అతని వెనకే వెళ్తూ. అటువైపు తిరిగి నవ్వుకుంటూ, నాకింకా అదే పని మరి, ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తూ కూర్చోమంటావా అన్నాడు రిషి కబోర్డ్లో నుండి బ్యాగ్ తీస్తూ. ఏడుపు మొహం పెట్టి, ఎంతసేపు నేను పాకులాడటమే కానీ నీకు అసలు నా మీద ప్రేమే లేదు అంది బెడ్ మీద కూర్చుని. ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా బ్యాగ్ జిప్ ఓపెన్ చేసి తన బట్టలు సర్దుకుంటున్నాడు. నేను ఏడుస్తున్నా దగ్గరికి వచ్చి ఓదార్చుదామని కూడా లేదు అని ఇంకొంచెం గట్టిగా ఏడవటం స్టార్ట్ చేస్తుంది. తన ఎక్స్ప్రెషన్స్ చూసి వస్తున్న నవ్వుని అతి కష్టం మీద ఆపుకుంటూ, సినిమాలో సీరియల్స్లో చూపిస్తుంటే ఏంటో అనుకున్నాను, పెళ్ళైన లేడీస్కి ఏ మాత్రం తీసిపోదు దీని యాక్టింగ్, కాదు కాదు ఓవర్ యాక్టింగ్ అనుకుని, అబ్బా ఎందుకు అలా ఏడుస్తావు అన్నాడు రిషి. రిషి దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకుని, ప్లీజ్ బావా నాకు ఇక్కడ బోర్ కొడుతుంది, నేను ఎలాగో ఖాళీగానే కదా ఉన్నాను, నీతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళు ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతోంది. అలా నీకు బోర్ కొట్టకూడదని అమ్ము, నిన్ను కోచింగ్ జాయిన్ చేస్తున్నాను, నేను వచ్చే వరకు బుద్ధిగా చదువుకో అన్నాడు హర్షి బుగ్గలు లాగుతూ. పో బావా, నువ్వెప్పుడు ఇంతే, నేనేం అడిగినా కాదంటావు, నువ్వే వెళ్ళు, వెళ్ళాక నేను అసలు ఫోన్ కూడా చేయను చూడు అంది రిషికి దూరం జరిగి. అచ్చా అలాగా, సరే చూద్దాం, ముందు వెళ్ళి చారుని పిలుచుకునిరా, నాతో మాట్లాడాలి, అందరితో బాగానే మాట్లాడతావు నాతో తప్ప అని గొనుక్కుంటూ చారుని పిలవడానికి వెళ్ళింది హర్షి. పైకి కోపంగా అరుస్తాను కానీ నువ్వేం చేసినా నాకు క్యూట్గా అనిపిస్తుంది అమ్మో అనుకుంటూ వెళ్తున్న హర్షినే నవ్వుతూ చూస్తూ ఉంటాడు రిషి. చారు రూమ్కెళ్ళి నిన్ను బావ పిలుస్తున్నాడు, ఏదో మాట్లాడాలంట అంది హర్షి ఫోన్నే చూస్తున్న చారుని చూసి. ఫోన్ పక్కన పడేసి హా పద అంటూ తన వెనకే నడుస్తూ, ఇంతకీ ఆకాష్ ఎందుకు వెళ్ళిపోయాడో తెలిసిందా, రిషిని అడిగావా అని అడిగింది చారు. అయ్యో అంటూ తల పట్టుకుని, నేను ఆ విషయమే అడగటానికి వెళ్ళాను కానీ బావ వల్ల టాపిక్ డైవర్ట్ అయ్యి మర్చిపోయాను.
నీకు మీ బావని చూస్తే చాలు బ్రెయిన్ ఆఫ్ అయిపోతుంది కదా అంది చారు నిట్టూర్పుగా. ఏం చేయను, బావని చూస్తే అలా ఫ్రీజ్ అయిపోతున్నాను. ఇప్పుడు అడుగుతాను చూడు అంది హర్షి. వద్దులే, ముందు నన్నెందుకు పిలిచాడో మాట్లాడని అనుకుంటూ ఇద్దరు రిషి రూమ్కి వెళ్ళారు. బ్యాగ్లో బట్టలు సర్దుకుంటున్న రిషిని చూసి, ఏంటి బాస్ మళ్ళీ బ్యాగ్ ప్యాక్ చేస్తున్నావు, ఎక్కడికేంటి ప్రయాణం అని అడిగింది చారు. అవును, ఒక ఇంపార్టెంట్ పని మీద మా ఊరు వెళ్తున్నాం. ఓ అవునా, అలాగే వెళ్ళిరండి, ఇక్కడ నేను చూసుకుంటాను. ఏంటి చూసుకునేది, మాతో పాటు నువ్వు కూడా వస్తున్నావు. ఒక్క నిమిషం, మాతో పాటు అంటే నీతో ఇంకెవరు వస్తున్నారు బావా అని అడిగింది హర్షి అమాయకంగా. హా, నేను నా పియ్యే అన్నాడు వెటకారంగా. ఓహో అంటూ, మరి చారు ఎందుకు, తను వెళ్తే ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉంటాను కదా, ఇటురా అంటూ దగ్గరికి పిలిచి తల మీద మొట్టికాయ వేసి, చారుని కూడా పిలుస్తున్నా అంటే నిన్నొక్కదాన్ని వదిలేసి ఎలా వెళ్తాననుకున్నావే తింగర్దానా, నువ్వు నేను చారు ముగ్గురం మన ఊరికి వెళ్తున్నాం అన్నాడు రిషి. నిజంగానా, నీతో పాటు నన్ను కూడా తీసుకెళ్తున్నావా, thank you బావా అంటూ ఎగిరి గంతేసి రిషిని హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టింది. చారుతో పాటు రిషి కూడా షాక్ అయ్యాడు. చారు వైపు చూసి ఇబ్బందిగా నవ్వి అదే లోకంలో ఉన్న హర్షి భుజం మీద చిన్నగా కొట్టాడు. రిషిని వదిలి ఏంటి బావా అంది హర్షి నవ్వుతూ. చారు ఉంది అన్నట్టుగా కళ్ళతో సైగ చేశాడు. అప్పుడు తానేం చేసిందో గుర్తొచ్చి చారుని చూసి ఇబ్బందిగా నవ్వింది హర్షి. తమరికి ఏదొచ్చినా పట్టలేమని నాకు తెలుసు కదా, నేనేం అనుకోనులే అంది చారు లైట్ తీసుకున్నట్టుగా. అప్పుడు కాస్త ఫ్రీ అయ్యి గొంతు సవరించుకుని, నీకు ఇంకో విషయం చెప్పాలి అన్నాడు రిషి. చెప్పు రిషి అంది చారు. మనం పెళ్లి షాపింగ్ చేయాలి, పెళ్లి కూతురికి ఏమేమి అవసరం అవుతాయో అవన్నీ కొనాలి, అది ఈ రోజే. ఏంటి అన్నారు చారు హర్షి ఒకేసారి. హా, పెళ్లి షాపింగ్. ఎందుకంత షాక్ అయ్యారు అని అడిగాడు రిషి. మరి షాక్ కాదా, ఊరు అంటున్నావు, పెళ్లి షాపింగ్ అంటున్నావు, ఎవరికి అని అడిగింది చారు. ఇంకెవరికి అంటూ గ్యాప్ ఇచ్చాడు. అతను ఏం చెప్తాడా అని హర్షి టెన్షన్గా చూస్తోంది. నాకు ఇంకా హర్షికి అన్నాడు హర్షిని చూస్తూ. అయ్యో దేవుడా అంటూ గుండె మీద చెయ్యేసుకుని చారు మీద వాలిపోయింది హర్షి. తన్ని పడకుండా పట్టుకుని, మీ ఇద్దరికి ఇంత సడన్గా పెళ్ళా అంది చారు. మీ ఇద్దరి పెళ్ళయ్యాక చేసుకుందామని హర్షినే అంది, కాకపోతే ఇప్పుడు చేసుకోక తప్పడం లేదు అన్నాడు రిషి. అదే అంతలా ఏం పరిస్థితులు వచ్చాయి, అంతా ఓకే కదా అని అడిగింది చారు. మా పెళ్ళి అయితే అన్నీ సెట్ అవుతాయి అన్నాడు హర్షిని నార్మల్గా నిల్చోబెడుతూ.
తను విన్నది నిజమా కాదా అన్న అనుమానంతో తన చేతిని తనే గిచ్చుకుంది. నొప్పి తెలిసి అప్పుడు స్పృహలోకి వచ్చి ఆశ్చర్యం ఆనందం కలిసి మెరిసిన కళ్ళతో బావా అంటూ ముందుకు రాబోయింది. ష్ అంటూ చారు వైపు చూశాడు రిషి. చారు ఉందని అర్థమై తన వైపు చూసి సారీ ఎగ్జైట్మెంట్లో అంది హర్షి నవ్వుతూ. హాహా అర్థమైంది, నేను వెళ్ళాక నువ్వు అనుకుంది చెయ్యి, నేను కింద వెయిట్ చేస్తాను, మీరిద్దరూ త్వరగా వచ్చేయండి, లేట్ చేయకండి, అసలే పెళ్లి షాపింగ్ కదా అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. తను వెళ్ళాక బుద్ధుందా నీకు, తను ఉందని చూసుకోవా అన్నాడు రిషి కోపంగా. అంటే ఆ ఎగ్జైట్మెంట్లో అలా అనుకోకుండా జరిగిపోయింది బావా అంది బొంగుమూతి పెట్టుకుని. నువ్వన్నీ ఇలాగే చేస్తావమ్ము, ఏదైనా చేసేటప్పుడు ముందు వెనక చూసుకుని చెయ్యి అన్నాడు రిషి. ముందు నువ్వుంటే నేను వెనక్కి ఎందుకు చూస్తా బావా అంటూ గొనుక్కుంది. ఏంటి అన్నాడు రిషి. రెండు చేతులు జోడించి, బాబు మహానుభావ తప్పైపోయింది, ఈసారి నుండి తమరి మీద ఎలాంటి ఎమోషన్ వచ్చినా తమరిని అడిగి పర్మిషన్ తీసుకుని అప్పుడు చేశాను, ఓకేనా? ఎప్పుడో అనుకుంటున్న పెళ్ళి వెంటనే అనేసరికి ఆనందం ఆపుకోలేక హక్ చేసుకోవాలనుకున్నాను. తమరు దీనికి కూడా తిడితే ఇక నుండి అలాంటి ప్రయత్నాలు మానుకుంటాను. నేను కూడా చారుతో పాటు కింద వెయిట్ చేశాను, తమరు వచ్చేయండి, లేటుగా వెళ్తే ఇక్కడ ఏం లేకపోయినా ఏదో జరిగింది అనుకుంటుంది అంది హర్షి. హక్ చేసుకున్న తిట్టే మొగుడివి నువ్వే అయి ఉంటావు అని గొనుక్కుంటూ వెళ్ళిపోతున్న హర్షిని అమ్ము అంటూ పిలిచాడు రిషి. వెనక్కి తిరిగి, ఏంటి ఇంకా తిట్టాల్సినవి ఏమైనా బాకీ ఉన్నాయా? తిట్టే ఓపిక నీకున్నా వినే ఓపిక నాకు లేదు, నువ్వు కూడా వస్తే ఆ షాపింగ్ ఏదో చేద్దాం అంది అలిగినట్టుగా. అదేంటి అంత చిరాగా పెట్టావు, నీకిప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని అడిగాడు రిషి. ఉన్న హ్యాపీనెస్ అంతా ఆవిరి చేసేసి ఎలా అడుగుతున్నాడో చూడు అనుకుంటూ రిషిని కోపంగా చూస్తోంది. ఇందాకంటే చారు ఉందని వద్దన్నాను, ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరు, నేను వద్దని కూడా అనలేదు అంటూ రెండు చేతులు చాపాడు రిషి. బెడ్డు చూపిస్తూ ఇప్పుడు నాకు మూడ్ లేదు అంది హర్షి. సరే అయితే ఇప్పుడు నువ్వు వచ్చి హక్ చేసుకోకపోతే నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అనుకుంటాను, క్యాన్సిల్ చేసేసాను, నీ ఇష్టం మరి అన్నాడు రిషి. అన్నంత పని చేయమన్నా చేస్తాడు ఫ్రస్ట్రేషన్తో. బావా అని అరుస్తూ పరుగెడుతూ వెళ్ళి రిషిని హక్ చేసుకుంది. ఇందాక మూడ్ లేదన్నా అన్నాడు రిషి నవ్వుతూ. అది ఇందాక, ఇప్పుడు కాదు అంది కళ్ళు మూసుకుని. హో అలా అయితే ఇక నుండి తమరి మూడ్ ఎలా ఉందో చూసి హక్ చేసుకోవాలన్నమాట. నేనేం నీలా మూడి పర్సన్ ఏం కాదు, నువ్వే ఎప్పుడు తిడతావు నన్ను అంది హర్షి రిషిని వదలకుండా. నువ్వు హ్యాపీగా ఉండటమే నాకు కావాలి అమ్ము, నేనేం చేసినా నీకోసమే. నా మాటలు నీకు కోపంలా అనిపిస్తే, నిన్ను హర్ట్ చేసి ఉంటే I'm sorry బావా అంటూ రిషిని వదిలి, నీకు నచ్చదని తెలిసి కూడా అప్పుడప్పుడు నేనే కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తాను. అలా అయినా నాతో మాట్లాడుతూ నన్ను పట్టించుకుంటావని నీతో తిట్టించుకుంటాను. నేనెప్పుడు అలా అనుకోను. నువ్వు నాకు సారీ చెప్పి నన్ను నీ నుండి వేరు చెయ్యకు. ఒప్పుకుంటున్నావు కదా ఓవర్ యాక్షన్ చేస్తున్నానని. ఇక నుండి అవన్నీ నడవవు, బ్రతిమలాడాలు బుజ్జగించడాలు ఏముండవు అన్నాడు రిషి. అయినా నువ్వే నా సొంతం అవుతుంటే ఇక నాకు వాటితో పని లేదులే అంటూ మూతి తిప్పి, వెళ్దామా, చారు వెయిట్ చేస్తుంది అంది హర్షి. నువ్వెళ్ళు, నేనొస్తా అన్నాడు రిషి ఫోన్ చూస్తూ. అలాగే అంటూ తను వెళ్ళి సోఫాలో కూర్చుని రిషి కోసం వెయిట్ చేస్తోంది. కాల్ మాట్లాడి ఒక 5 నిమిషాల తర్వాత వచ్చాడు రిషి. వాచ్లో టైం చూసుకుంటూ, షాపింగ్ 2 గంటలు అయిపోవాలి, నాకు ఆఫీస్ వర్క్ ఉంది, వెళ్ళాలి అన్నాడు రిషి. ఈ మాత్రం దానికి రావడం ఎందుకు, నువ్వు ఆఫీస్కి వెళ్ళు బావా, నేను చారు షాపింగ్కి వెళ్తాము అంది హర్షి. ఎక్స్ట్రాలు చెయ్యకు అన్నట్టుగా హర్షి వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి వెళ్దామా అంటూ కారు వైపు నడిచాడు. నీకెందుకే అంత నోటి దూలా అని తనని తను తిట్టుకునే లోపు వెళ్దాం పదా అంటూ హర్షి భుజం మీద తట్టింది చారు. నేను కొన్ని రోజులు మౌనవ్రతం చేస్తా చారు అంది హర్షి ఉక్రోషంగా. తనని చూసి నవ్వుకుంటూ, ముందైతే వెళ్దాం, లేదంటే రిషి మళ్ళీ తిడతాడు అంది చారు. హా అంటూ ఇద్దరు కలిసి వెళ్ళి కారు ఎక్కి కూర్చున్నారు. రిషి, నేను ఆల్రెడీ నా ఫ్రెండ్కి ఫోన్ చేసి విషయం చెప్పాను. తనకు ఒక షాపింగ్ మాల్ ఉంది, అక్కడికి వెళ్తే మన షాపింగ్ మ్యాక్సిమం కవర్ చేయొచ్చు. ఓకే, అక్కడికి వెళ్దాం, త్వరగా అయిపోతుంది అంటూ అక్కడికే తీసుకెళ్లాడు. ముందే చెప్తున్నా, షాపింగ్ త్వరగా అయిపోవాలి అన్నాడు కారు దిగుతున్న హర్షిని చూస్తూ. తన వైపు చూసి వెటకారంగా నవ్వి, అలాగే బావా అంది అమాయకంగా. చాలే దిగు అన్నాడు రిషి. ముగ్గురు కలిసి షాపింగ్ చేస్తున్నారు. తీసుకునే ప్రతి వస్తువు తన పెళ్లి కోసమే అని ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉంది హర్షి. తన ఆనందాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూనే చుట్టూ పరిసరాల్ని ఒక కంటితో అబ్జర్వ్ చేస్తున్నాడు రిషి. మన రిషి హర్షిల పెళ్లికి అందరూ వచ్చేయండి. వాళ్ళ పెళ్లి ఎలా జరుగుతుందో తర్వాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.